జనమైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అటవీ శాఖ అధికారులకు కూలింగ్ కంటి అద్దాలు పంపిణీ. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో అటవీ క్షేత్ర అధికారి కార్యాలయంలో జనమైత్రి ఫౌండేషన్ సలీం ఆధ్వర్యంలో సిబ్బందికి కూలింగ్ కంటి అద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయనను పలువురు అభినందించారు.
ఈరోజు మంచిర్యాల అటవీ శాఖ ఆ, జిల్లాకు సంబంధించిన అటవీ శాఖ ఆమ్, చెన్నూరు డివిజన్ పరిధిలో కోటపల్లి రేంజ్లో జనయిత్రి ఫౌండేషన్ నుండి ఆమ్, ఇది గాగుల్స్ ఇవ్వడం జరిగింది. కళ్ళద్దాలు, నల్ల కళ్ళద్దాలు ఎండలో ఆ, తిరిగే స్టాఫ్కు కొంచెం అనుకూలంగా ఉండేటట్టు, ఎవరికి ఇబ్బంది లేకుండా జనయిత్రి ఫౌండేషన్ ద్వారా సలీం గారి ఆధ్వర్యంలో ఫౌండేషన్ వ్యవస్థాపకులు వారు ఇక్కడ కోటపల్లి ఏరియాలో యాక్టివ్గా తిరుగుతూ ఎన్జిఓ యాజ్ ఏ ఎన్జిఓగా ఉంటూ ఇటువంటి సహాయం చేసినందుకు చాలా ఆ, సంతోషంగా ఉంది. మా స్టాఫ్ కూడా అందరూ ఆ, సంతోషం వ్యక్తపరిచినారు. ఇక్కడ ఎండలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. రైట్ టైంలో వారు అందరికీ స్టాఫ్కు ఉపయోగకరమైనటువంటిది ఆ, కళ్ళు కళ్ళకు సంబంధించిన కళ్ళద్దాలు ఇవ్వడం జరి జరిగింది. కూల్డ్ దాని glasses, sun glasses sun glasses కళ్ళకి ఇబ్బంది లేకుండా సన్ గ్లాసెస్ పెట్టుకుంటా. జనరల్ అటవీ శాఖ సిబ్బంది అందరూ కూడా ఆ, అడవిలో తిరుగుతుంటారు, ఎండలో తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సహాయం చేసినందుకు ఆ జనయిత్రి ఫౌండేషన్కు, సలీం గారికి నేను నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
నేను ఈ మా ఫౌండేషన్ పరంగా ఈరోజు మీకు చ కంటి చలవ అద్దాలు ఇవ్వడంలో ఒక ఉద్దేశం ఏంటంటే, మీరు మా ప్రాణదాతలు. మీరు అడవుల్ని రక్షించడం వల్ల దాంట్లో ఆక్సిజన్ జనరేట్ అయ్యి ఆ ఆక్సిజన్ మేము పీల్చి మేము బ్రతకగలుగుతున్నాం. మీరు చేసే దాంట్లో మీరు అహర్నిశలు రేయింబగళ్ళు ఎండనక వాననక చలి అనక రేయింబవళ్ళు అడవులలో క్రూర మృగాల మధ్యన మానవ మృగాల మధ్యలో కూడా తిరుగుతూనే ఉంటారు. అటువంటిది మీకు ఈ చేయడం మీరు మీరు కొనలేని స్థితిలో ఉన్నారని కాకుండా సమయాభావం వల్ల మీరు కొనలే తీసుకొని రాలేకపోతారు. మంచిర్యాల కానీ తదితర ప్రాంతాలకు పోయి సమయం దొరకక పర్చేజ్ చేయడం జరగదు. పైగా మీకు విధుల వల్ల మీకు టైం దొరకకపోవచ్చు అనే ఉద్దేశంగా ఉడతా భక్తిగా మేము ఎంతో మా మా పరంగా ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో చేయడమే తప్ప దీంట్లో మా స్వలాభం అంటూ ఏమీ లేదు. స్వలాభం అనేది ఏమీ లేదు. మాకేం మీకు ఇవ్వడం వల్ల మాకేమైనా లబ్ధి చేకూరుతుందనే ఆశ కూడా ఏం లేదు. ఇంకా ఈ ఈ మీకు ఇవి అందించిన దాంట్లో మేము బయట నుంచి ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకోకుండా మా సొంతంగా మేము ఇది మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అన్యథా భావించక ఏదో మేము గొప్ప పని చేసినామని అనుకోకుండా ఉడతా భక్తిగా మీలో ఒకటిగా మమ్మల్ని గుర్తిస్తే చాలని ధన్యవాదాలు.